జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకుని పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఎగ్జిబిషన్, ప్రాజెక్ట్స్, సెమినార్స్ పై హ్యాండ్స్ ఆన్ సైన్స్ వర్క్ షాప్ ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జాతీయ ఇన్నోవేటివ్ టీచింగ్ అవార్డు గ్రహీత, ఇటీవల పాండిచ్చేరిలో జరిగిన జాతీయ సైన్స్ ఫేర్లో పాల్గొన్న పాఠశాల భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులు డాక్టర్ గురునాథరావు రిసోర్స్ పర్సన్గా వ్యవహరిస్తూ విద్యార్థిని విద్యార్థులకు పలు అంశాలపై తర్ఫీదును అందించారు. విద్యార్థులచే పలు ప్రదర్శనలు చేయించి ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ యాదగిరి మరియు పాఠశాల ఉపాధ్యాయులు అంజయ్య, గురునాథరావు, హుస్సేన్, సత్యం, వెంకటగిరి, భీముడు, శ్రీనివాసరావు, మల్లేశం, సిఆర్పి స్వాతి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కంప్యూటర్ సైన్స్ లో వివిధ రకాలైనటువంటి విభాగాలు ఉన్నాయి. కాబట్టి ఆ విభాగాలతోటి విద్యార్థిని విద్యార్థులకి ఉపయోగపడుతుంది.
నాన్న.
ఇది ముఖ్యంగా బ్లూటూత్ కంట్రోల్ తో పనిచేసేటువంటి, అంటే మనం ఈ బ్లూటూత్ అనేటువంటిది ఏంటి అంటే మనకి వైర్లెస్ బ్లూటూత్ అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది వైర్లెస్ తోటి పనిచేసేటువంటి ఒక పరికరం. అయితే దీంట్లో మనకి ఈ బ్లూటూత్ ని మనం ఇక్కడ ఆన్ చేయడానికి ఇక్కడ ఏమైతుందంటే బ్లూటూత్ కంట్రోలర్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఆర్డినో అనేటువంటి ఒక కీ ఉంటుంది, ముఖ్యమైనటువంటి మైక్రో ప్రాసెసర్. అదేవిధంగా ఈ యొక్క మోటార్లను కంట్రోల్ చేయడానికి, ముందుకు వెనక్కి రన్ చేయడానికి కానీ దీనిలో ఒక మోటార్ డ్రైవర్ అనేటువంటి ఉంటుంది. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ అల్ట్రాసౌండ్ సెన్సర్స్ ఉంటాయి. ఈ అల్ట్రాసౌండ్ సెన్సర్స్ ఏం చేస్తాయంటే ఏదైనా అబ్స్ట్రక్షన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా ఆగిపోతుంది. దాన్నే రోబోటిక్స్ అంటారు. ఏదైతే మనం ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా లేదా మనం ఈ యొక్క బ్లూటూత్ ద్వారా ఉపయోగిస్తూ దీన్ని ఆపరేట్ చేస్తున్నామో దాన్ని వాళ్ళకి ఈ ఎనర్జీ క్రైసిస్ ఏర్పడతాయి, అంటే శక్తి వనరులు తగ్గిపోతాయి. కాబట్టి సోలార్ ఎనర్జీ అనేటువంటిది ఉపయోగించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఇది ఈ బయట ఉన్నటువంటి వాతావరణంలో మన సూర్యకిరణాలను శోషించుకొని ఈ బ్యాటరీకి ఇవ్వడం ద్వారా ఈ యొక్క ఎంటైర్ ఈ యొక్క వర్క్ పనిచేస్తుంది. ఏదైతే ఉందో ఈ రోబోట్ అనేది ఇది ఇప్పుడు దీంట్లో ఒక యాప్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ యాప్ ఆధారంగా దీంట్లో నేను ఇప్పుడు ఏం చేస్తాను అంటే బ్లూటూత్ కనెక్షన్ ఇస్తాను. బ్లూటూత్ కనెక్షన్ ఇవ్వగానే ఇక్కడ వెలుగుతున్నటువంటి ఈ లైట్లు అవి ఆగిపోయాయి, అంటే బ్లూటూత్ కనెక్ట్ అయినట్టు. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్, ఇప్పుడు నేను అక్కడే ఉండాల్సిన అవసరం లేదు. దీంట్లో ఉన్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇది నేలను శుభ్రం చేయడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క ఏదైతే యాక్సిడెంట్ కాకుండా, ఇప్పుడు ఉదాహరణకు బండలు శుభ్రం చేసే దగ్గర రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు కార్మికులు, వాళ్ళని మనం రక్షించుకోవడానికి దీని ద్వారా ఉపయోగం. ఇప్పుడు దీన్ని కనుక చూసినట్లయితే ఇది లెఫ్ట్ తిరగమంటే లెఫ్ట్ తిరుగుతుంది, రైట్ తిరగమంటే రైట్ తిరుగుతుంది.
ఆ బ్రష్ అనేది క్లీన్ చేస్తుంది. క్లీన్ చేస్తూ.